భావ ప్రకటన పేరుతో సామాజిక మాధ్యమాల్లో విష సంస్కృతి ప్రబలుతున్న నేపథ్యంలో సామాజిక మాధ్యమాలపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని విశ్రాంత ఐఏఎస్ అధికారి పివి రమేష్ అన్నారు. గుంటూరులో జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో జరిగిన సోషల్ మీడియాలో విష సంస్కృతి అనే అంశంపై జరిగిన చర్చా వేదికలో మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్తో కలిసి ఆయన పాల్గొన్నారు. సామాజిక మాధ్యమాల వినియోగం ప్రతి ఒక్కరికి వ్యసనంలా మారిందన్నారు. ఇది యువతపై తీవ్ర ప్రభావం చూపుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. సోషల్ మీడియా అరాచకంగా మారి ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా నాశనం చేస్తోందని డొక్కా మాణిక్య వరప్రసాద్ తెలిపారు.
సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఎంత పాజిటివ్ ఉందో అంతకంటే ఎక్కువ రెట్లు నెగటివ్ ఇంపాక్ట్ కూడా కల్పించే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఎవరు నిర్ణ నియంత్రించాలి, ఎవరు నిర్ణయించాలి? ప్రతి సమాజంలో ఉన్న ప్రతి పౌరుడి మీద ఈ బాధ్యత ఉంది. సమాజాన్ని కలుషితం చేయడమే కాకుండా, ప్రజాస్వామ్యాన్ని చిన్నాభిన్నం చేయడమే కాకుండా ఆ ఆర్థికమైనటువంటి ఇంపాక్ట్ ఉంది. కాబట్టి దీని మీద సమాజంలో ప్రతి వ్యక్తికి కూడా ఈ యొక్క అవేర్నెస్, ఈ యొక్క సోషల్ మీడియాకి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లల్ని నియంత్రించవలసిన అవసరం ఉంది.
ఈ సోషల్ మీడియా వస్తుంది కాబట్టి దీన్ని వదిలేస్తే లాభం లేదు. ఇది ఒక అరాచకంగా మారి మొత్తం ప్రజాస్వామ్య సంస్కృతిని తినివేస్తుంది. చదువుకున్న వాళ్లే దుష్ప్రచారం చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవద్దా? ప్రభుత్వం బాధ్యత కాదా? వాటిని వదిలేస్తారా? దీని మీద ప్రభుత్వం ఆలోచించాలి. ఈ విష సంస్కృతిని ఏ పార్టీలో ఉన్నా వాళ్ళని కంట్రోల్ చేయాలి. ముఖ్యంగా వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఒక సిద్ధాంతంగా చెప్పడం అనేది రాజకీయాలు అలాంటి సంస్కృతిని ప్రోత్సహించే విధంగా ఒక రాజకీయం నడిపే వ్యక్తి ఉండటం దుర్మార్గం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ సోషల్ మీడియాని మనం అరికట్టకపోతే సమాజంలో ఒక విధమైన అరాచకం బయలుదేరుతుంది. దీన్ని కట్టడి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను.